మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Kandukur. నేను మీ తిరుపతిలో. ఈరోజు అయితే మనం ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం పొన్నలూరు మండలంలో అయితే ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని అయితే ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. ఒక వారం రోజుల పాటు ఈ రోజు నుంచి ఇరవై తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ వరకు నిర్వహించనున్నారు. అసలు కూటమి ప్రభుత్వం సాధించినటువంటి ప్రగతిని ఈ కార్యక్రమం ద్వారా ఇంటింటికి వెళ్ళి తెలియజేయదలుచుకున్నారు. అసలు ఈ కార్యక్రమం చేపట్టినటువంటి ఇక్కడ ఎంపీడీఓ గారు, పంచాయత్ సెక్రటరీ గారు, చాలామంది నాయకులు అయితే ఉన్నారు. అసలు వారి మాటలు అడిగి తెలుసుకుందాం రండి. మేడం, ఇది మంచి ప్రభుత్వం అనే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి?
ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము, రాష్ట్రంలో కొత్తగా గవర్నమెంట్ ఏర్పడి వంద రోజులైన కార్యక్రమం సందర్భంగా ఈ వంద రోజుల్లో చేసినటువంటి కార్యక్రమాల్ని సచివాలయ సిబ్బంది ద్వారా మన పొన్నలూరు మండలంలో ఉన్నటువంటి ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలలో జరిగినటువంటి అభివృద్ధిని తెలియజేయవలసిందిగా ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. అందులో మొదటిగా నిరుద్యోగిని భృతిని నిరుద్యోగాన్ని రూపుమాపడానికి మొదటిగా మెగా డిఎస్సి రూపంలో మనకు పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టుల్ని భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ద్వారా విడుదల చేయడం జరిగింది. అలాగే వృద్ధాప్య పెన్షన్లు అయితే ఏమి ఏ అయితే పెన్షన్స్ ఉన్నాయో వాటిని ఒకేసారి నాలుగు వేల రూపంలో వాళ్ళకి నెల నెల సచివాలయ సిబ్బంది ద్వారా అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఐదు రూ ఐదు రూపాయలకే భోజనం అనేది అన్నా క్యాంటీన్ ద్వారా మనము రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే మనకు సంబంధించి ఉద్యోగస్తులకి మొదటి నెలనే జీతాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో దాన్ని రద్దు చేయడం కూడా ఈ వంద రోజుల్లో జరిగింది. ఈ ఈ విధంగా చూసుకుంటే మనకు మొన్న రాష్ట్ర ప్రభుత్వం ఎదు ఎదుర్కొన్నటువంటి విపత్కర పరిస్థితుల్లో విజయవాడలో వచ్చినటువంటి వరదలని పకడ్బందీగా అందరూ సిబ్బంది ద్వారా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చాలా సమర్థవంతంగా పది రోజులు విజయవాడలోనే ఉంటూ వరదల్ని వరద బాధితుల్ని ఎదుర్కోవడం మనం అందరమే చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈ వంద రోజుల్లో జరిగినటువంటి కార్యక్రమాలని ప్రజలకి వివరించాల్సిందిగా అందరూ సచివాలయ సిబ్బందిని కోరుతూ ఈ వంద రోజుల యొక్క కార్యక్రమాన్ని గురించి తెలియజేస్తున్నాం.
నా పేరు మురళీమోహన్ మండవ, జిల్లా తెలుగు యువత ఆర్గనైజింగ్ సెక్రటరీని. ప్లస్ ఇంత ఇది మంచి ప్రభుత్వం ఎందుకని నేను అంటున్నామంటే డెబ్బై రెండు సంవత్సరాలు డెబ్బై మూడు సంవత్సరాల వయసులో కూడా మొన్న విజయవాడలో వరదలు వచ్చినప్పుడు కానీ చెప్పిన విధంగా ఏడు వేలు ఫస్ట్ నెల పెన్షన్ ఇస్తా అన్నాడు, ఇచ్చాడు. నాలుగు వేలు ప్రతి నెల వెయ్యి రూపాయలు పెం పెంచాడు. అది కూడా నిర్ణయంగా వాళ్ళ సచివాలయ సిబ్బంది చేత ఒకటో తారీఖు కనుక హాలిడే వస్తే బిఫోరే వన్ డే బిఫోరే ఇచ్చిన ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ. ఆ తెలుగుదేశం పార్టీ ఇది మంచి ప్రభుత్వం అంటానికి ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ప్లస్ ఇంకా ఏంటంటే నిరుద్యోగ సమస్య మీద మెగా డిఎస్సి వదిలాడు. పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి ఆయన నోటిఫికేషన్ జారీ చేశాడు. అదేమంటే గత ప్రభుత్వంలో ఇస్తాం ఇస్తాం పెద్ద D S C mega D S C mega D S C ప్రతి సంవత్సరం సంవత్సరం అన్నాడు. అది కాలం ఎల్లబిచ్చుకోవడం ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఆయన కూడా ఇంటికి పోయాడు. ఇంతకీ మంచి ప్రభుత్వం అనటానికి నాలుగు వేలు పెన్షన్ ఇస్తా అన్నాడు, వెయ్యి రూపాయలు పెంచుకుంటూ వచ్చే పెంచుకుంటే ఏం పోలేదు, ఒక్కసారి నాలుగు వేలు ఇచ్చాడు. ఇంకా ఏంటంటే విజయవాడలో మొన్న వరద బాధితుల కోసం నిరంతరం కలెక్టర్ ఆఫీస్లో నుండి పది రోజులు కలెక్టర్ ఆఫీస్లోనే రేత్రింబొగుళ్ళు ఉండి ఆయన వరద బాధితులకి ఎలా సహాయం చేశాడో మనం అందరం ప్రజలందరూ కళ్ళారా తిలకించాం, ప్రతి టీవీల్లోనే చూసాం. ఆయన గొప్పతనాన్ని మొత్తం చాటి చెప్పారు, మొత్తం ప్రపంచం మొత్తం ఇలా పనిచేస్తాడా ఒక ముఖ్యమంత్రి అంటే డెబ్బై మూడు సంవత్సరాల వయసులో కూడా ఆయన ఆ రకంగా చేస్తున్నాడంటే ఇది మంచి ప్రభుత్వానికి ఇంకెవరన్నా చెప్పగలరా ఏమన్నా చెప్పండి. Thank you for all.
ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే అనే కార్యక్రమం ద్వారా ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలు ఏ విధంగా అందుతున్నాయి, ఈ వంద రోజుల పరిపాలనలో ప్రభుత్వం ఏ విధంగా ప్రభుత్వ పాలన సాగించిందనేది కనుక్కోవటానికి అధికారులతోటి మీడియాతోటి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఈ ప్రభుత్వం గురించి చెప్పాలి అని అంటే ఎలక్షన్లకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రమాణం చేసి ఉన్నారో వృద్ధాప్య పింఛన్లని వెయ్యి రూపాయలు పెంచి నెల నాలుగు వేలు ఇస్తానని, అదేవిధంగా ఎలక్షన్కు ముందు మూడు నెలలు ఏదైతే పెండింగ్ ఉందో ఆ మూడు వేల రూపాయలు మరియు నాలుగు వేలు మొత్తం ఏడు వేల రూపాయలు మొదటి నెలలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఉదయాన్నే ఐదు గంటలకల్లా సచివాలయ సిబ్బంది మరియు రెవెన్యూ సిబ్బందిని ఉపయోగించుకొని ఇంటి దగ్గరికే వచ్చి పింఛన్లు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా కార్యక్రమాలు ఉన్నా కానీ ప్రజల్ని దాంట్లో మమేకం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా హాలిడే వస్తే ఒకరోజు ముందుగానే అంటే ఒకటో తేదీ ఇచ్చే పింఛన్లని ముప్పై ఒకటో తేదీనే వృద్ధాప్య పింఛన్లు ఇంటి దగ్గరికి తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు నిరుద్యోగులకు సంబంధించి పదహారు వేలకు పైగా ఉద్యోగాలని నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉద్యో ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీతభత్యాలు అందకుండా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు గత ప్రభుత్వంలో. అలాంటివి ఏమీ లేకుండా ఒకటో తేదీనే వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే విధంగా ప్రభుత్వం రూపకల్పన చేసింది. దాంతోపాటు పేదలకు ఎంతోమందికి భోజనం పెడుతున్న అన్నా క్యాంటీన్లను మూసివేసి ప్రజల కడుపు కొట్టిన ప్రభుత్వానికి బుద్ధి చెప్తూ తిరిగి మళ్ళా నూట డెబ్బైకి పైగా అన్నా క్యాంటీన్లను ప్రారంభించి ఐదు రూపాయలకే నాణ్యతమైన భోజనాన్ని అందించడం జరిగింది. గత ప్రభుత్వం దురుద్దేశంతో తీసుకొచ్చిన ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని గవర్నమెంట్ చెప్పిన విధంగానే ఎలక్షన్లు గెలిచిన తర్వాత ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. ఇలాగ చెప్పిన ప్రతి విషయాన్ని ఈ గవర్నమెంట్ వంద రోజుల్లో పూర్తి చేసే విధంగా కార్యాచరణ చేసి ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తూ వారి అభివృద్ధికి తోడ్పడుతుంది. సంక్షేమాన్ని అందించడమే కాకుండా ఈ గవర్నమెంట్ ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ప్రభుత్వం ప్రజలకు ఏ విధంగా చేదోడు వాదోడుగా ఉండాలనేది మనకు అక్షరాల చేసి చూపిస్తూ ఉంది. డెబ్బై సంవత్సరాలు పైబడి చంద్రబాబు నాయుడు గారు వయసు ఉన్నప్పటికీ మొన్న విజయవాడలో వరదలు వచ్చినప్పుడు పది రోజులు ఆయన అక్కడే ఉండి రేత్రి రెండు మూడు గంటలకు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి వారి యోగక్షేమాలు కనుక్కుంటూ ఆ వర్షపు నీటిలో బురదలోనే తిరుగుతూ ప్రజలకి ప్రభుత్వం అండగా ఉంది అని భరోసా ఇచ్చినందుకు ప్రభుత్వానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ పరిపాలన ఈ విధంగానే ముందుకు సాగుతూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లేందుకు చంద్రబాబు నాయుడు గారికి మేమందరూ సహకారంగా ఉంటామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి, నా పేరు రమేష్ అండి. నేను ఇక్కడికి ఒక రాజకీయ నాయకుడిగానో లేకపోతే ఒక అధికార ప్రతినిధిగానో లేకపోతే అధికారుల్లో ఒకరిగానో రాలేదు. ఒక ప్రభుత్వం నుంచి లబ్ధి పొందినటువంటి సామాన్య వ్యక్తిగా మాత్రమే వచ్చాను. ఆ సామాన్యమైన వ్యక్తికి ఉదాహరణగా ఏంటంటే, నేను బీఈడి రెండు వేల పదమూడులో చేశానండి. రెండు వేల పద్నాలుగులో ఒకసారి డిఎస్సి అటెంప్ట్ చేశాను. రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి డి డిఎస్సి అటెంప్ట్ చేశానండి. అంటే అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అధికారంలో ఉంది. గత ప్రభుత్వంలో సంవత్సరానికి ఒకసారి డిఎస్సి వేస్తానని చెప్పారు, కానీ ఒక్కసారి కూడా డిఎస్సి జరగలేదు. ఇప్పుడు ప్రెజెంట్ ఈ వంద రోజుల్లో ఈ నూతన గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత డిఎస్సి అనేది వదిలారు. ఆ డిఎస్సి ద్వారా నేను ఉద్యోగం పొందేదానికి సదావకాశాన్ని కల్పించారు. అది కూడా ఈసారి సమన్యాయమైనటువంటి విధానంతో రిజర్వేషన్ అమలు చేస్తూ మాకు ఈ ఉద్యోగ అవకాశాన్ని కల్పించడం వల్ల నాలాంటి నిరుద్యోగులు మన రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది వీటి నుంచి లబ్ధి పొందుతున్నారు. ఇప్పటికీ వంద రోజుల్లో ఆరు పథకాలను అమలు చేస్తే ఆరు పథకాల్లో రెండు పథకాలు మాకు మా కుటుంబానికి వచ్చాయి. ఇది ఒకరు చెప్పమంటేనో పాంప్లెట్ నా చేతిలో ఉందని చెప్పడం లేదు. ఒకటి, నేను డిఎస్సికి అభ్యర్థిగా ఎంపిక అవుతున్నందుకు ఆనందంగా చెప్తున్నటువంటి విషయం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు గతంలో మాట ఇచ్చినటువంటి విధంగా మా నాన్నకి నాకు తెలిసినప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వందల పెన్షన్ వస్తుండేది. తర్వాత గవర్నమెంట్లో అది వెయ్యి రూపాయలు అయింది. ఆ తర్వాత రెండు వేలు వచ్చింది. ఇప్పుడు నాలుగు వేలు వస్తుంది. ఇలా రెండు వందలు వెయ్యి రూపాయలైనా, వెయ్యి రూపాయలు రెండు వేలైనా, రెండు వేలు నాలుగు వేలైనా అది కేవలం చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఆయన నోటి నుంచి వచ్చినటువంటి మాట వల్ల మాత్రమే ఇది వచ్చింది. ఏ ప్రభుత్వం నా చేతికి వచ్చింది అన్నది కాదు, కానీ ఏ మాట చెప్పడం వల్ల నాకు వచ్చింది అనేది నాకు ముఖ్యము. కాబట్టి ఇప్పటి వరకు ఈ వంద రోజుల్లో జరిగినటువంటి పరిపాలనలో అమలు చేసినటువంటి ఆరు పథకాల్లో రెండు పథకాలు నా ఇంటి దాకా వచ్చాయి. నేను దాన్ని లబ్ధి పొందాను. కాబట్టి మంచి చేసినటువంటి గవర్నమెంట్ని మంచి గవర్నమెంట్ అంటున్నారు. కాబట్టి ఈ మంచిని అందరికీ తెలియజేయడం కోసం ఈ వంద రోజుల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి అందులో భాగంగా నేను పొందిన మంచిని ప్రజల ముందు చెప్పుకోవాలని ముందుకు వచ్చాను. అదేవిధంగా ఈ మంచి అందరికీ అందాలి, అందరికీ చెందాలి, అందరూ మంచిగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో మన ప్రీతమ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు నిరంతరం కృషి చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ మన వంతు మన సహాయ సహకారాలు అందించి వాళ్ళ తరపు నుంచి మనకు కావాల్సినటువంటి మంచిని ఇంకా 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 తెచ్చుకొని మనం ఇంకా మంచిగా ఉండాలని, ఇలాంటి మంచి ప్రోగ్రాములు మళ్ళా మళ్ళా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.